నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం తలుపుల మండల పరిధిలోని బట్రేపల్లి చెరువులోకి దాహం తీర్చుకోవడానికి వచ్చిన దుప్పిలకు ఒక్కసారిగా ప్రాణగండం ఏర్పడింది.
కాపాడాల కానీ మనము.
దాహం తీర్చుకుంటుండగా అడవి ప్రాంతంలో నుండి ఐదు తోడేళ్లు ఒక్కసారిగా వచ్చి వాటిని పట్టుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశాయి.
కాదు, అట్లా అరుస్తున్నా అరిస్తే అవి వెళ్ళిపోతాయేమో.
అయితే దుప్పిలు ప్రాణభయముతో చెరువు మధ్యలోనే ఉండిపోవడంతో అటుగా వెళుతున్న వాహనదారులు సెల్ఫీలు తీసి, వీడియోలు తీసి వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు.
వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి ఆ రోజు.
విశాల్
హోయ్
సిగ్నల్ లేదు సునా.
లే, ఇవి కదలవు ఇంకా అడే ఉంటాయి సార్. నీళ్ళకి వచ్చింటాయా కదలవు.
बड़े हुआ.